రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 5వ వచనము. నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును. అంటే నీ పితరులకు స్వాధీనం చేసిన దేశము ఎలాంటి భయము లేని నిర్భయముగా నివసించగలిగే దేశము, ఎలాంటి లోటుపాట్లు లేని అన్ని విషయాలలో సమృద్ధి కలిగినటువంటి ఆ దేశము. అలాంటి దేశాన్ని నీ పితరులకు నీ దేవుడైనటువంటి యెహోవా అనుగ్రహించాడు. దానిలో నిన్ను చేరుస్తాడు. నీవు నెమ్మదితో ఆ దేశంలో నివసిస్తావు. సమస్తము సమకూర్చబడి నీవు జీవిస్తావు. మరి ఈ రీతిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. అది నీవు ఆ దేశాన్ని స్వాధీనపరచుకుంటావు. అదేవిధంగా నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేసేలాగా దేవుడు నీకు మేలు కలుగజేస్తాడు. మరి మనం చూసినట్లయితే అబ్రహాము ఆశీర్వాదం ఒక వంతైతే ఇస్సాకు ఆశీర్వాదం ఇంకా అద్భుతము. ఇస్సాకు ఆశీర్వాదమే అద్భుతం అనుకుంటే యాకోబు ఇశ్రాయేలుగా మారి పొందినటువంటి ఆశీర్వాదము ఇంకా గొప్పది. అంటే ఒక్కొక్క పితరుల నుంచి ఈ వ్యక్తులు అధిక ఆశీర్వాదాన్ని పొందుకుంటూనే ఉన్నారు. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. వెండి బంగారములు, పశువులు, అలాగే దాస దాసి జన్మలు కలిగి బహుధనవంతుడయ్యాడు. ఇస్సాకును అద్భుత రీతిగా ఆశీర్వదించాడు. కరువులో నూరంతల ఫలము పొందే ఆశీర్వాదం ఇస్సాకు స్వంతము. అద్భుతము కదా. మరి అదేవిధంగా యాకోబు వచ్చేటప్పటికి మోసపోయాను మోసపోయాను అనుకుని 20 సంవత్సరాలు తన మామకు బానిసత్వము చేస్తే, 20 సంవత్సరాలు తను కోల్పోయాను అనుకున్న దానిని సమస్తాన్ని కూడా దేవుడు తిరిగి అనేక రెట్లు యాకోబుకు ఇచ్చేసి ఆశీర్వాదంతో అక్కడ నుంచి నడిపించాడు. ఎలాగైతే యాకోబును గొప్ప ఆశీర్వాదంతో అప్పటి వరకు మోసములో ఉన్నామని నడిపించాడో, ఆ ప్రజలైన ఇశ్రాయేలీలను కూడా ఐగుప్తు నుంచి 430 సంవత్సరాల బానిసత్వం నుంచి మేము బానిసలము బానిసలము అనుకుంటుంటే, అలాగే అద్భుతమైనటువంటి ఆస్తితో, సంపదతో, ఐశ్వర్యముతో వారిని 430 సంవత్సరాల బానిసత్వం నుంచి విడిపించాడు.
ఎలాగైతే యాకోబును 20-21 సంవత్సరాల బానిసత్వం నుంచి విడిపించాడో, యాకోబు నుంచి వచ్చిన సంతానమైన ఇశ్రాయేలు అనే జనాంగాన్ని 430 సంవత్సరాల బానిసత్వం నుంచి అదే రీతిగా విడిపించి అద్భుత రీతిగా దేవుడు హెచ్చించటం మనం ఇక్కడ చూడవచ్చు. అంటే పితరుల కంటే ఒకరికంటే ఇంకొకరిని అత్యధికంగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అబ్రహాము కంటే ఇస్సాకును, ఇస్సాకు కంటే యాకోబును, ఇలాగా ఆశీర్వాదం కొనసాగుతుంది. కాబట్టి ఈ వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుందాం. ఇప్పుడు మన పితరులు ఎవరు? మన తాతలు తండ్రులే కాదు. విశ్వాసమును బట్టి అబ్రహాము మనకు పితరుడు, విశ్వాసమును బట్టి ఇస్సాకు మనకు పితరుడు, విశ్వాసమును బట్టి యాకోబు మనకు పితరుడు. మరి దేవుడు ఇప్పుడు వాగ్దానం ఏం చేస్తున్నాడు? నీ పితరులందరికంటే నిన్ను విస్తరింపజేస్తాను, నీకు మేలు కలుగజేస్తాను. ఎవరైతే విశ్వసిస్తున్నారో మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కంటే దేవుడు అత్యధికంగా మనలను ఆశీర్వదించబోతున్నాడు, మేలులతో విస్తరింపజేయబోతున్నాడు. నమ్మిన వారందరూ కూడా దీనిని పొందుకుందురుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి యొక్క దినమును మాకు నూతనంగా అనుగ్రహించి నీ ప్రేమను మాకు కనపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మీరు ఇచ్చిన వాగ్దానమును, వాక్యమును బట్టి వందనాలయ్యా. అద్భుత రీతిలో మా పితరులందరికంటే మేలు చేసి మమ్మల్ని విస్తరింపజేస్తాను అని సెలవిచ్చావు. కాబట్టి మా పితరులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారికంటే మమ్మల్ని విస్తరింపజేసేటువంటి ఆశీర్వాదంతో నింపండి. ఎందుకంటే అబ్రహాము కంటే గొప్పవాడవు, సొలొమోను కంటే గొప్పవాడవు, ఏలియా కంటే గొప్పవాడవైనటువంటి నీవు నీ ఆత్మను మాలో ప్రవేశపెట్టి ఉన్నావు. ఆ ఆత్మశక్తితో మేము ఇంకా గొప్ప కార్యాలు వారికంటే చేయగలగాలి. కాబట్టి అట్టి గొప్ప ఆశీర్వాదమును మాలో స్థిరపరిచి నడిపించండి. మేమెవ్వరము కూడా ఏ విషయంలోనూ ఎలాంటి లోటుపాట్లు లేకుండా జీవించగలగటానికి సమృద్ధిని మాకు అనుగ్రహించండి. ఆ సమృద్ధిని మేము అనుభవించటానికి తగినటువంటి దీర్ఘాయువునివ్వండి. దీర్ఘాయువును అనుభవించడానికి కావలసినటువంటి గొప్ప ఆరోగ్యమును కూడా మాకు అనుగ్రహించి మీరే నడిపించండి. ప్రతి విషయంలో, ప్రతి ఒక్క అంశంలో కూడా మేము సంపూర్ణ సమృద్ధి, సంపూర్ణ అభివృద్ధి, సంపూర్ణ విస్తరణ పొందుకునేటట్లు మీ ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి నడిపించి ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగించుకొనుచూ ఉండగా ఈ వాక్యంలో, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డ అబ్రహాం ఆశీర్వాదం, ఇస్సాకు ఆశీర్వాదము, యాకోబు ఆశీర్వాదం కంటే గొప్ప ఆశీర్వాదములను తమ జీవితంలో నిజముగానే పొందుకొని, స్వతంత్రించుకొని, అనుభవపూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలుసుకొని నీ నామాన్ని ఘనపరిచేవారుగా ఉన్నట్లు సహాయం దయచేయవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.